రైతులకి ఎకరానికి 95,000 వచ్చే అవకాశం చెప్తానండి. జెన్యూనే చెప్తాను, ఫ్యాక్ట్సే చెప్తాను. మీకు తెలుసు కదండి, గవర్నమెంట్తో పరిచయం ఉంది కాబట్టి, బాగా తెలుసు కాబట్టి విషయానికి వచ్చేస్తాను. మునగ తింటే ఎన్నంటే అన్ని ప్రయోజనాలు. కాయే కాదు, ఆకు కూడా. ఇదే మునగ నుంచి ఆకులు, ప్రోడక్ట్స్, రకరకాల క్యాప్సూల్స్ చాలా ఉన్నాయి కదండి. మునగ బంక నుంచి కూడా లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు కదా. సరే, వాళ్ళని పక్కన పెడదాం, ముందు పండించాలి కదా. పండించేవాడికి ఏదైనా సాయం ఉందా అంటే ఉందండి, బ్రహ్మాండంగా ఉంది. ఒక ఎకరం అంతా నేను మునగేసుకుంటాను అంటే గవర్నమెంట్ 95,000 ఇస్తుందండి. 2 సంవత్సరాల పాటు ఇస్తుంది, అంటే సగం సగం అన్నట్టు. 2 సంవత్సరాల్లో కాపుకొచ్చేస్తుంది కదా అది. లేదండి మొత్తం నేను రిస్క్ చేయలేను, ఇబ్బంది అనుకునే వాళ్ళకి గట్లు అంతర పంటగా కూడా వేసుకోవచ్చు కదండి, ఇంకో పంట కూడా వేసుకోవచ్చు. వాళ్ళకి 32,000 ఇస్తుందండి. అంటే అంతర పంటగా వేసుకుంటాను అంటే అక్కడ ఒక 190 మొక్కలు, మొత్తం ఎకరం అంతా మునగే వేసేస్తాను అంటే 448 మొక్కలు నాటాల్సి ఉంటుంది. ఇక మొక్క కొనటం దగ్గర నుంచి, మొక్క నాటడానికి దున్నటం దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి, ఆ మందులు కొట్టడం దగ్గర నుంచి అన్నీ ఉంటాయి కదా. అన్నిటికీ కలిపండి, అన్నిటికీ కలిపి 95,000 ప్రభుత్వం ఇస్తుంది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఇలాంటివి చాలా ఉన్నాయండి. ముందైతే మునగ చెప్తున్నాను, ఎందుకు మునగ చాలా ఆరోగ్యం, చాలా డిమాండ్. మొన్న రీసెంట్గా చూసానండి, మా గురువు గారు ఇంత మునగ కట్ట ఆకులు 20 రూపాయలు ఇచ్చి కొన్నాడండి. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే కొంటున్నారు, తింటున్నారు, సో డిమాండ్ ఉంది. ఆకులకే ఉందంటే ఇక కాయలకి ఏ రేంజ్ ఉందో చెప్పొచ్చు కదా. సో చిన్న సన్నకారు రైతులండి, గుర్తుంచుకోండి. అంటే 20-30 ఎకరాల రైతులు కాకుండా 10 ఎకరాల లోపు కౌలు రైతులు కూడా ఏం ఇబ్బంది పడొద్దు. ఆ పొలం ఆయన ఉంటాడు కదా, ఆయనతో అప్లై చేసేయండి. ఇక ఎవరు ఏంటి మాకు రాలేదు కదా అంటారు కదా, ఇది మాత్రం పక్కాగా వస్తుంది. వచ్చేలా చూసే బాధ్యత కూడా నాదని చెప్తున్నా, ఎందుకు అంటే తెలుసు కాబట్టి. సో మీరు మీ గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ అని ఉంటాడండి, ఉపాధి పనులు, కరువు పనులు అంటాను చూడండి, అవి చేయిస్తూ ఉంటాడు. లేదు పంచాయతీ సెక్రటరీ గారు ఉంటారు, డ్వామా అంటాం యాక్చువల్గా, డిస్టిక్ వాటర్ మేనేజ్మెంట్ అథారిటీ అని జిల్లాలో ఉంటుంది. జిల్లా ఆఫీసర్లు వాళ్ళని కలవడం కష్టం, కానీ ఊళ్ళో field assistant, technical assistant, panchayat secretary వీళ్ళు కాకపోతే ఎండిఓ గారు, ఆయన కలిసినా కానీ ఖచ్చితంగా ఇస్తారు. ఇది ఏదో కొంతమందికే ఇస్తారు, రికమెండేషన్ కావాలి, ఏం అక్కర్లేదండి. ఎంతమందికి అయితే అంతమందికి ఇస్తున్నారు. కానీ తెలియక, పాపం తెలియక, అంటే మీ పొలం మునగ సాగుకి అనుకూలంగా ఉందా లేదా ఒక్కటి చూసుకోండి చాలు. కాస్త మార్కెట్ కూడా చూసుకోండి ముందే, ఈ రెండు మాత్రం చూసుకోండి. ఇక చూసుకుంటే సరిపోతుంది. 95,000 ఎకరానికి చిన్న విషయమా? 2-3 ఎకరాలు అయితే ఎంత వస్తుంది? అంతర పంటగా వేసుకున్న నష్టమేమీ లేదండి. ఈ మునగాకులు నీడ వేరే పంటకి ప్రమాదమేం కాదు. ఈ మునగాకులు రాలి పడితే మంచి కంపోస్ట్ కింద తయారవుతుంది, ఇబ్బంది ఏమీ లేదు. సో ఎన్ని లాభాలు ఉన్న స్కీమ్స్ గురించి మనం తెలుసుకుందాం. రైతులకి ఇంకా చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్క స్కీమ్ని అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. మరి నా వంతు నేను చెప్పేస్తున్నా, మీరు ఫార్వర్డ్ చేయడం మర్చిపోవద్దు.